అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి గారి దినోత్సవం. ఈరోజు మేము జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ జాతీయ జెండా, మా కాలనీ ఎంట్రన్స్లో ఉన్న జాతీయ జెండా కాడ గాంధీ విగ్రహానికి పూలమాల సమర్పించి, ముఖ్యంగా మా ఈ కార్యక్రమానికి మా ఏసీపీ గారు, మా మున్సిపల్ కమిషనర్ గారు ముఖ్య అతిథులుగా ఆహ్వానంగా వచ్చి ఈరోజు మా కార్యక్రమాన్ని ఈరోజు ఈ గాంధీ మహాత్మా విగ్రహానికి పూలమాల వేసి గాంధీ జయంతిని జరుపుకున్నాము. ముఖ్యంగా ఈ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో మేము ఒక వంద మందికి భోజనాలు ఏర్పాటు కార్యక్రమం పెట్టుకున్నాము. దానికి దిగ్విజయంగా ఈ మా స్థానికంగా ఉన్న యాచకులు కానీ, ఈ లేబర్ పని చేసే వాళ్ళు కానీ అందరికీ కూడా ఈరోజు మనం భోజన కార్యక్రమం అందించాం. దానికి మా ముఖ్య అతిథులు భోజన కార్యక్రమానికి వాళ్ళు హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయంగా జరుపుకున్నందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మా కాలనీ వాసులు అందరూ కూడా అందరం వచ్చి కూడా ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా మంచి బ్రహ్మాండంగా నిర్వహించినందుకు చాలా సంతోషం. భారత్ జై మహాత్మా గాంధీ.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నూట నూట యాభై ఐదవ జయంతి గురించుకొని ముఖ్యంగా జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కమిటీ సభ్యులందరూ, అధ్యక్షులు, టోటల్ సభ్యులందరూ కలిసి ఈ ఎవరైతే గరీబ్ వాళ్ళు ఉన్నారో అన్నదాన కార్యక్రమాన్ని చేసినాము. అదేవిధంగా కాలనీ వాసులందరూ ఐక్యతతో పాటు ఈ శాంతియుతంగా మన గాంధీ ఎట్లయితే స్వతంత్రాన్ని ఇచ్చిందో అదే బాటలో నడవాలని, ముఖ్యంగా మేమందరం కూడా అదే సానుకూలంతో ఐక్యతలో ఉండి ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు జయప్రదం చేస్తామని కోరుతున్నాను. జై మహాత్మా గాంధీ.
ఈరోజు భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఏసీపీ గారు, మరి మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ముఖ్య అతిథులుగా హాజరవడం చాలా సంతోషకరం. మరి ఏది ఏమైనా మహాత్మా గాంధీ ఒక వైశ్యుడే కాదు, మహాత్మా గాంధీ మొదటగా భారతీయుడు. మరి ఇలాంటి మహాత్మా గాంధీని కానీ, అంబేద్కర్ గారిని కానీ, జ్యోతిబా పూలే గారిని కానీ మరి ఒక కులాలకు సంబంధించిన వ్యక్తులుగా చిత్రీకరించుకోకుండా యావత్ భారతదేశ భారత జాతి ముద్దు బిడ్డలుగా మనం వాళ్ళను అభిమానించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు మహాత్మా గాంధీ గారు అందించినటువంటి శాంతి సందేశాన్ని ప్రపంచమంతా పాటించే అవకాశం ఎంతైనా ఉంది. ఎందుకంటే అటు ఇజ్రాయెల్, లెబనాన్, ఇటు రష్యా, మరి ఇతరత్ర దేశాల్లో జరుగుతున్నటువంటి యుద్ధాలే దానికి కారణం. మరి అందరూ ప్రపంచవ్యాప్తంగా గాంధీ గారి యొక్క ఆశయాలను, శాంతి సామరస్యాలను పాటించినట్లయితే మరి ప్రపంచమంతా శాంతియుతంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.